మన్యం జిల్లా కేంద్రంలో అన్ని వసతులు, పూర్తిస్థాయి సౌకర్యాలు, ఆధునీకరణమైన మిషనరీతో కూడిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రోగులకు అందుబాటులోకి రానుందని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని parvatipuram M L A బోనెల విజయచంద్ర తెలిపారు. గురువారం parvatipuram మన్యం జిల్లా ప్రాంతీయ ఆసుపత్రిని ఎమ్మెల్యే విజయచంద్ర ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ఆసుపత్రిలోని అన్ని విభాగాలను పరిశీలించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై రోగుల బంధువులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. రోగులను లిఫ్టుపై సక్రమంగా తీసుకువెళ్లడం లేదని, మెట్లపై నుంచి నడిచి వెళ్లాల్సి వస్తుందని కొంతమంది చెప్పడంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. parvatipuram ప్రాంతీయ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స నుండి సర్జరీ వరకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని, దీనికి సంబంధించి ఇప్పటికే వైద్యుల పనితీరు, సిబ్బంది పనితీరుపై ప్రత్యేకమైన పరిశీలన జరుగుతుందన్నారు. త్వరలోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి రానుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ ఆసుపత్రి వైద్యాధికారులు, సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పార్వతీపురానికి, మా నియోజకవర్గానికి, అలాగే జిల్లాకి రెండు ప్రాధాన్యతమైన అంశాలు. ఒకటి ఎడ్యుకేషను, ఆ తర్వాత హెల్త్. దీనిపైన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సెక్టార్ల పైన అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా నిరంతరం కూడా పరిశీలన కూడా జరుగుతుంది. అంటే ఒక ప్రాథమిక చికిత్స నుంచి ఒక సర్జరీ వరకు ఈ ప్రొసీడింగ్స్లో ఈ ప్రొసీడింగ్స్లో డాక్టర్స్ పనితీరు కానీ, హాస్పిటల్ పనితీరు కానీ, సిబ్బంది పనితీరు కానీ ఎలాగా ఉంటుంది అనేది ప్రతిసారి మంత్కి టూ త్రీ టైమ్స్ నేను రావడం జరుగుతుంది. ప్రతిసారి మెరుగుపడుతూనే ఉంది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. నా కల పార్వతీపురంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం. నా కల ఇక్కడ ఎవ్వరికి బాగోలేకపోయినా ఇక్కడి నుంచి విజయనగరం కానీ parvatipuram కానీ పేషెంట్లు పంపించే అవసరం లేకుండా, మీరు చూస్తున్నారు పక్కది కూడా బిల్డింగ్ రెడీ అవుతుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అద్భుతమైన బిల్డింగ్ని త్వరలోనే మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో దీని ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఓల్డ్ బిల్డింగ్, దీన్ని అవుట్ పేషెంట్ కింద ఎంసీహెచ్ లేదంటే తల్లి పిల్ల సపరేట్గా మనకి గోసా హాస్పిటల్ ఎలాగైతే మిగతా జిల్లాలకు ఉంటుందో అలాగనే దీన్ని కన్వర్ట్ చేసుకోవడం. ఇప్పుడు కొత్త హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీలో ప్రతి ఒక్క కార్డియాలజీకి కానీ, న్యూరాలజీకి కానీ, నెఫ్రాలజిస్ట్ కానీ, అలాగే ఆంకాలజీ స్పెషలిస్ట్ కానీ ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉంచే విధంగా, ఎలాంటి ఎమర్జెన్సీ అయినా విశాఖపట్నంకి విజయనగరం పంపించకుండా మన ప్రజలకి మన దగ్గరే సర్వీస్ ఇచ్చే విధంగా అడుగులు ముందుకేస్తున్నామని తెలియజేస్తున్నాను. ఈరోజు విజిట్లో కూడా ఎవరైతే బంధువులు ఉన్నారో పేషెంట్ బంధువులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సూపరింటెండెంట్ గారు, అలాగే ఇక్కడ డాక్టర్ నాగభూషణ్ గారు, అలాగే మేడం గారు, అలాగే ఆర్ఎంఓ గారు అందరూ కూడా బాగానే స్పందిస్తున్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేయడం అయింది. అయితే రెగ్యులర్ విజిట్లో ఇది కంటిన్యూ విజిట్లోనే రావడం జరిగిందని మరొకసారి తెలియజేస్తూ, త్వరలోనే పార్వతీపురంకి అన్ని హంగులు అందుబాటులో ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఓపెన్ చేయబోతున్నామని మీకు తెలియజేస్తున్నాను.